LakshmansManaVuriKathalu ప్రేక్షకులకు స్వాగతం. కార్తీక మాసం మన హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన మాసం. శివకేశవుల ఇరువురికి ఎంతో ప్రీతికరమైన ఈ మాసం భక్తుల జీవితాలను పునీతం చేసే దివ్యకాలం. భగవంతుని అనుగ్రహం, భక్తి, జ్ఞానం కలిసిన ఈ పవిత్ర కాలం కేవలం మానవులకే కాదు, యోగులు, ఋషులు, దేవతలకు కూడా ఎంతో పవిత్రమైనది. శివశివ అంటూ శివనామస్మరణ చేసిన, కార్తీక దామోదర అంటూ కీర్తించిన పాపాలు కరిగిపోతాయి. ఇంతటి విశిష్టత కలిగిన కార్తీక మాసం, కార్తీక దీపం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. వ్యాస మహర్షి రచించిన స్కాంద పురాణం ప్రకారం 12 మాసాలలో అత్యంత పవిత్రమైన కార్తీక మాసంలో శివకేశవులకు పూజలు చేయడం కోటి రెట్ల పుణ్యఫలాన్ని ఇస్తుందని పురాణాలు చెబుతున్నాయి. భక్తులు నియమనిష్టలతో పూజలు చేస్తూ ఉపవాసాలు, దీపారాధన, పురాణ పఠనం వంటి ఆచారాలను పాటిస్తే అశ్వమేధ యాగం చేసినంత ఫలితం కలుగుతుందంటారు. కార్తీక మాసం అంటే కేవలం ఒక నెల కాదు, భగవంతునికి అర్పణమైన జీవన పద్ధతి. భక్తులు ఈ మాసంలో చేసే పూజ, స్నానం, దీపదానం, దాన ధర్మం పాపక్షయానికి, మోక్ష ప్రాప్తికి దారితీస్తుందంటారు. కార్తీక మాసంలో పూజలు చేసేవారికే కాకుండా చూసిన వారికి సైతం మోక్షం లభిస్తుంది. మన పురాణాలలో ఒక గొప్ప శ్లోకం ఉంది. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణువే శివస్య హృదయం విష్ణుః విష్ణోచ్చ హృదయం శివం. ఈ శ్లోకంలో ఎంతో లోతైన అర్థం ఉంది. శివుడే విష్ణువు, విష్ణువే శివుడు. శివుని హృదయంలో విష్ణువు ఉన్నాడు, విష్ణువు హృదయంలో శివుడు ఉన్నాడు. అందుకే ఈ మాసం హరిహరుల ఏకత్వాన్ని సాక్షాత్కరించే మాసంగా భావిస్తారు. కాబట్టి భక్తులు శివకేశవులలో ఎవరు అధికులని ఆలోచించకుండా ఇద్దరినీ సమానంగా పూజిస్తే అది వారి జన్మ తరింపజేసే మార్గం అవుతుంది. ఈ మాసంలో భక్తులు నియమనిష్టలతో పూజలు చేస్తారు. ఏదైనా కారణంతో పూర్తిగా 30 రోజులు నియమనిష్టలు ఆచరించలేని వారు ఏకాదశి, ద్వాదశి, కార్తీక సోమవారాలు మరియు కార్తీక పౌర్ణమి రోజులలో పూజలు చేస్తే విశేష ఫలితాలు లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి.
ఈ సంవత్సరం అనగా 2025వ సంవత్సరంలో కార్తీక మాసం అక్టోబర్ 22వ తేదీ బుధవారం కార్తీక శుద్ధ పాడ్యమి నుండి ప్రారంభమై నవంబరు 20వ తేదీ గురువారం వరకు కొనసాగుతుంది. కార్తీక సోమవారాలు అక్టోబరు 27వ తేదీ, నవంబరు 3వ తేదీ, నవంబరు 10, నవంబరు 17న వస్తాయి. అలాగే కార్తీక పౌర్ణమి నవంబరు 15వ తేదీన వస్తుంది. ఇవన్నీ భక్తులకు ఎంతో విశిష్టమైన దినాలు. కార్తీక మాసంలో కనీసం పాటించాల్సిన నియమాల విషయానికి వస్తే వేకువజామున లేచి శిరస్నానం చేయాలి. సమీపంలోని శివాలయం లేదా విష్ణాలయంను సందర్శించాలి. శాకాహార భోజనం చేయాలి. మాంసాహార, మద్యం తగదు. ఏకభుక్తం చేయుట అంటే రోజుకు ఒకసారి మాత్రమే భోజనం చేయాల్సి ఉంటుంది. ప్రతిరోజు సాయంత్రం దీపారాధన చేయాలి. ప్రతిరోజు కార్తీక పురాణం చదవడం లేదా వినడం చేయాలి. అలాగే కార్తీక మాసంలో భక్తులు తప్పనిసరిగా పాటించాల్సిన నిషేధాలు: ఉల్లి, వెల్లుల్లి, మద్యం, మాంసం తినకూడదు. ఎవరికీ ద్రోహం చేయరాదు. పాపపు ఆలోచనలు చేయరాదు. దేవతలను దూషించకూడదు. నదిలో స్నానం చేయడము ఈ మాసంలో ముఖ్య నియమం. వేకువజామునే లేచి నదీ స్నానం చేయడం ద్వారా శరీరం, మనసు పరిశుద్ధమవుతాయి. సూర్యోదయానికి ముందే నదిలో దిగి ప్రవాహానికి ఎదురుగా స్నానం చేస్తే నదిలో ఉన్న అయస్కాంత శక్తి మన శరీరంలోని రుగ్మతలను తొలగిస్తుంది. ఇది సైన్స్ కూడా అంగీకరించిన విషయమే. తర్వాత శివకేశవుల ఆలయానికి వెళ్ళి భగవంతుని దర్శనం చేసుకోవటం పరమ పుణ్యదాయకం. దీపం అంటే భగవంతుని రూపం, జ్ఞాన రూపం. కార్తీక మాసంలో దీపదానం ఎంతో పవిత్రమైనది. ఈ మాసంలో సాయంత్రం నువ్వుల నూనె దీపం వెలిగిస్తే కోట్ల పుణ్యఫలం లభిస్తుందంటారు. కృత్తికా నక్షత్రం నాడు పౌర్ణమి రోజున కార్తీక దీపోత్సవం ఘనంగా జరుపుతారు. శివాలయం, విష్ణాలయం లేదా తులసి కోట వద్ద 365 సమూహ ఒత్తుల దీపం వెలిగిస్తే సంవత్సరం పొడవునా దీపారాధన చేసిన ఫలం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అది స్వర్గ పదవిని ప్రసాదిస్తుందని స్కాంద పురాణం చెబుతోంది. సాయంత్రం వెలుగులో దేవాలయం చుట్టూ వేలాది దీపాలు వెలుగుతూ ఉంటే ఆ దృశ్యం ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తుంది. కార్తీక శుక్ల పక్షంలో వచ్చే పౌర్ణమి కార్తీక పౌర్ణమిగా ప్రసిద్ధిగాంచింది. అత్యంత పవిత్రమైన రోజు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కృత్తికా నక్షత్రము పౌర్ణమి రోజున ఉంటే దానిని కార్తీక మాసంగా పిలుస్తారు.
ఈ మాసంలో చంద్రుడు అత్యంత శక్తిమంతుడు. అందుకే ఈ మాసాన్ని కౌముది మాసం అని కూడా పిలుస్తుంటారు. భక్తులు ఈ రోజున ఉపవాసం ఉండి మట్టి ప్రమిదలలో 365 వత్తులను ఆవునేతితో వెలిగిస్తారు. ఈ దీపారాధన ద్వారా పాపాలు భస్మమవుతాయి. శివాలయాలలో శివాభిషేకాలు, అష్టోత్తరాలు, రుద్రాభిషేకాలు జరుగుతాయి. శివ సహస్రనామార్చనలు చేస్తారు. మహిళలు తమ సౌభాగ్యం కోసం పసుపు కుంకుమలతో పాటు కార్తీక పురాణం పుస్తకాలను పంచుతారు. ఆ రోజు భక్తి, ఆధ్యాత్మికత మిన్నంటుతుంది. మన సంస్కృతిలో చెట్లను దైవరూపంగా భావిస్తారు. తులసి, ఉసిరి, వేప, బిల్వ చెట్లకు పూజలు చేయటం పరిపాటే. ప్రతి ఏడాది కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనం నిర్వహిస్తారు. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటాడని నమ్మకం. అందుకే భక్తులు ఆ చెట్టు కింద దీపారాధన చేసి వనభోజనం చేస్తారు, దైవానందంతో నిండిపోతారు. ఇది భక్తి, ప్రకృతి సత్సంగం. ఈ పవిత్ర మాసంలో భక్తులు కార్తీక పురాణం, శివ పురాణం, విష్ణు పురాణం వంటి గ్రంథాలు పఠనం ఎంతో పుణ్యదాయకం. వాటిని వినడం లేదా చదవడం ద్వారా అవి మన ఆత్మను, మనసును శుద్ధి చేస్తాయి, పాపాలు నశిస్తాయని చెబుతారు. ఈ మాసంలో కార్తీక పురాణం చదవలేని వారి కోసం లక్ష్మణ్ మనూరి కథలు ఛానల్లో ప్రతిరోజు కార్తీక పురాణ పఠనం ప్రసారం చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ భక్తితో తప్పక వినండి. ఈ పవిత్ర కార్తీక మాసంలో ఒక్కరోజు అయినా దీపం వెలిగించి భగవంతునికి నమస్కరిస్తే మన పాపాలు నశించి మన జీవితం పుణ్యమయం అవుతుంది. కార్తీక మాసంలో ఒక్క దీపం వెలిగించినా అది మోక్షద్వారాన్ని తడిమినట్లే. కార్తీక మాసం అంటే కేవలం పూజలు మాత్రమే కాదు, మన జీవితం వెలుగులతో నింపే ఆధ్యాత్మిక యాత్ర, ఒక దివ్య మార్గం. ఒక దీపం వెలిగించి ఓం నమః శివాయ లేదా ఓం నమో నారాయణాయ అని జపించిన పాపాలు కరిగిపోతాయి, జీవితం పుణ్యమయం అవుతుంది. భగవంతుణ్ణి స్మరించండి, ఆత్మలోని చీకటిని వెలుగుగా మార్చండి. ఈ కార్తీక మాసంలో మీకు ఆశీస్సులు, ఆనందం, ఆరోగ్యం, మోక్షపదం ప్రాప్తిస్తుంది. ఓం నమః శివాయ. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః.